Telugu రాష్ట్రాల ప్రజలకు మరో పిడుగులాంటి వార్త చెప్పింది వాతావరణ శాఖ. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, దీని ప్రభావంతో వచ్చే మూడు రోజులు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. పిడుగులతో పాటు భారీ గాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. నైరుతి బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడన ప్రాంతం ఈ రోజు అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయానికి అదే ప్రాంతంలో బాగా గుర్తించబడిన అల్పపీడన ప్రాంతంగా మారింది. సంబంధిత ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ బుధవారం ఇరవై రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం నాటికి ఉత్తర తమిళనాడు, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరాలకు ఆనుకుని ఉన్న నైరుతి, దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇది పశ్చిమ వాయువ్య దిశగా ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ వైపు కదులుతూ తదుపరి ఇరవై నాలుగు గంటల్లో మరింత బలపడే అవకాశం ఉందని పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు, అత్యవసర సాయం కోసం టోల్ ఫ్రీ నెంబర్లు. అల్పపీడన ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. నైరుతి బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన అల్పపీడనం రాబోయే ముప్పై ఆరు గంటల్లో నైరుతి, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో విస్తృతంగా పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. దక్షిణ కోస్తా, రాయలసీమకు భారీ వర్ష సూచన చేసింది. అత్యవసర సహాయం కోసం కంట్రోల్ రూమ్, టోల్ ఫ్రీ నెంబర్లు one one two, one zero seven zero, one eight double zero four two five zero one zero one ప్రజల కోసం ఏర్పాటు చేసినట్టు తెలిపింది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, చెట్ల కింద నిలబడరాదని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ ప్రకటనలో తెలిపారు.